హలో అండి, అందరు సంక్రాంతి నోములు చేసుకున్నారా? మనందరు సంక్రాంతి నోములు చూద్దామా? మరి ముందు నా నోములు చూపించేస్తున్నాను, తర్వాత అందరి లైన్గా అందరు నోములు చూద్దాం. ఎవరెవరు ఏమేమి నోముకున్నారు అన్ని చక్కగా పేర్లతో సహా చూద్దాము. ఈసారి నా సంక్రాంతి నోములు మొదటిది వచ్చేసి పసుపు కుంకుమ నోము, ఐదు పటవల నోము లేదా గురుగుల నోము, ఉండల నోము, నూట ఎనిమిది మారేడు దళాల నోము. మొత్తం పూసలతో చేసిన మారేడు దళాలండి, నూట ఎనిమిది పెట్టుకున్నాను. తంగేడు చెట్టు కింద తల్లిగారి పసుపు కుంకుమ నోము, రథసప్తమి నోము, నందికి నానబియ్యం, శంకరుడికి శనగల నోము. బాగుంది కదండి అసలు ఈ నోము అయితే చాలా బాగా అనిపించింది. గంధం గిన్నెల నోము, చిన్నవి గద్ద గిన్నెలా ఉన్నాయి, వాటిలో నేను గంధం బిళ్ళలు వేసి నోముకున్నాను. తర్వాత వచ్చేసి వినాయక చవితి నోము. వినాయక చవితి పాయసం ఉంటుంది కదా, వాటికి సంబంధించినవన్నీ నేను గిన్నెల్లో పెట్టుకొని స్పూన్ పెట్టి నోముకున్నాను. రాఖీ పౌర్ణమి నోము, ప్లేట్లలో రాఖీలు, కుంకుమ, మాణిక్యం పెట్టి నోముకున్నాను. అలాగే చాక్లెట్ పెట్టాను. ద్వాదశ జ్యోతిర్లింగాల నోము చూస్తున్నారు కదా, ఎంత బాగా వచ్చిందో అసలు, నీట్గా వచ్చింది. చాలా అంటే చాలా బాగుంది. మనం పంచేటప్పుడు అందరికీ ఒక కవర్లో కొన్ని గోధుమలు, ఒక ప్రమిద, రుద్రవత్తి, అలాగే ఫోటో పెట్టి ఇస్తాను. మూలగౌరి నోము, అమ్మకి ఇచ్చేది మూలకు పెట్టి నోముకోవాలి కాబట్టి మూలగౌరి నోము. కుడకల తాంబాలం నోము, మిద్దె మీద మిరియాల నోము. ద్వాదశ జ్యోతిర్లింగాలు వచ్చేసి అందరూ కూడా ఒకవేళ ఇలా పెట్టుకుంటే మాత్రం ప్యాక్ చేసుకోండి చిన్న కవర్లలో. ఒక ప్రమిద, రుద్రవత్తి, శివలింగం, అలాగే మారేడు దళం ఫోటో పెట్టుకున్న వాళ్ళు ఉంటే పెట్టుకున్న వాళ్ళు ఉంటే పెట్టుకోండి, లేదంటే నార్మల్గా మిగతా అన్ని ఐటమ్స్ అన్ని ఒక్కొక్క చొప్పున ఒక్కొక్కటి వేసేసుకోండి. చిక్కుడు చెట్టు కింద చీరారేఖ, బచ్చల చెట్టు కింద పాగా సెల్ల నోము. రెండు చెట్లు పెట్టుకొని నోముకున్నామండి నేను నా ఫ్రెండ్. చూపిస్తాను అది కూడా. పిండి జల్లెళ్ళ నోము, లవకుశుల నోము, శవంతి నోము. పసుపు, కుంకుమ, బుక్క, గులాలు, చక్కెర, పత్తి గింజలు. ఉగాది పచ్చడి నోము. వడపప్పు పానకం గ్లాసుల నోమండి. శ్రీరామనవమి నోము. ఈసారి తప్పకుండా నోముకోవాలి, గుర్తుండిపోతుంది మనకి. ఈ సంవత్సరం మనకు అయోధ్య శ్రీరాముల వారి గుడి ఓపెన్ అవుతుంది కాబట్టి గుర్తుంటుందని ఈ ఇయర్ నోముకున్నాను. నా సబ్స్క్రైబర్ చాలామంది నోముకునే ఉంటారు ఈసారి. సత్యలక్ష్మి, సంధ్యాలక్ష్మి, సదాలక్ష్మి నోము. చూసారు కదా నోములన్నీ. నెక్స్ట్ వచ్చేసి పదమూడు రకాల ఒత్తుల నోము. అన్నిట్ల పేర్లతో సహా రాసి పంపించారండి నాగలక్ష్మి గారు. పదమూడు రకాల ఒత్తులు. పుట్టింటి పుట్నాలు, అత్తింటి అటుకుల నోము. కార్తీక పౌర్ణమి ఒత్తుల కట్టల నోము. మూడు వందల అరవై ఒత్తుల కట్టలు ఉంటాయి కదా, అవి పెట్టి నోముకున్నాను. పంచారామాల నోము. ఆషాఢమాసం మెహందీ నోము. మెహందీ కొన్ని టిక్లీ ప్యాకెట్స్ కూడా పెట్టి నోముకున్నాను. పదమూడు టిక్లీ ప్యాకెట్స్, పదమూడు మెహందీ పెట్టి నోముకున్నాను నేను. గౌరమ్మలు చేసుకొని అన్నీ అరేంజ్ చేసుకోవడానికి చాలా టైం పడుతుంది వీటికి. మొత్తం ఇరవై ఆరు నోములు అయ్యాయి. పసుపు, కుంకుమ, గురుగులు, ఉండలతో కలిపి మొత్తం ఇరవై ఆరు నోములు అయ్యాయి. చూస్తున్నారు కదా, అన్నీ కూడా పెట్టడం కొంచెం కష్టమైపోయింది బాగా. అన్నీ ఒకసారి చూపిస్తున్నాను, ఒకసారి చూడండి నోములన్నీ కూడా. మూలగౌరి నోము, కొడకల తాంబాలం నోము, మిద్దె మీద మిరియాల నోము, ద్వాదశ జ్యోతిర్లింగాల నోము, గురుగుల నోము, తంగేడు చెట్టు కింద తల్లిగారి పసుపు కుంకుమ నోము, అన్నీ కూడా చాలా బాగున్నాయి కదా. ఇది వచ్చేసి చిక్కుడు చెట్టు కింద చీర రేఖ, బచ్చల చెట్టు కింద పాగా సెల్ల నోము కోసం అండి. ఇలా బచ్చల చెట్టు, చిక్కుడు చెట్టుకి ఇలా బ్లౌజ్ పీసు చెల్ల కట్టాము. కట్టేసి నేను నా ఫ్రెండ్ నోముకున్నాం అనమాట. ఇద్దరం గౌరమ్మలు పెట్టుకొని చీర, బ్లౌజ్ పీసు, ప్యాంట్ షర్టు, అలాగే టవల్ పెట్టి ఇద్దరం ఇలా కూర్చొని నోముకున్నాం అనమాట. చూస్తున్నారు కదా.
శ్రవంతి నోము, ఎదుర్కొల నోము కూడా అంటారు కదా, ఈ నోము కూడా ఇద్దరం కలిసి నోముకున్నాము. చూసారు కదా, నోములన్నీ కూడా బాగున్నాయా? అందరికీ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ నోములన్నీ కూడా నాకు పంపించండి. మీరందరూ కూడా మనం ఛానల్లో చూసుకొని చక్కగా మురిసిపోదాం. అన్నీ మనం ఎన్ని రోజులు ఇది నోముకుందామా అది నోముకుందామా అని అనుకొని అనుకొని లాస్ట్కి ఫైనల్గా ఏదో ఒకటి చేసుకొని మనం అన్నీ అరేంజ్ చేసుకొని నోముకుంటాం కదా, హ్యాపీనెస్సే వేరండి ఫొటోస్ చూసుకున్నప్పుడు. అందుకని తప్పకుండా మర్చిపోకుండా నాకు పంపించండి. నేను లాస్ట్లో నేను వాట్సాప్ నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి నాకు వాట్సాప్ చేయండి. అలాగే మర్చిపోకుండా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Sari Kathalu.